ఆరవ జత.
హలో కార్యక్రమం నందు ఆరవ జత సుంకరమ్మ ఆశీస్సులతో రాజశేఖర రెడ్డి గారు, పెనకచర్ల గార్లదిన్నె మండల్, కంబైన్డ్ ఎన్ నాగభూషణం పెండేకల్ వారు మొదటి రౌండ్ ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ స్థానంలో కొనసాగుతున్న తిలకన్న మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కొంచెం హమ్మింగ్ తగ్గి కొంచెం.
అంత స్పీడ్ చేయొద్దని ఇప్పుడే బాబు లేక
రెండవ రౌండ్ పూర్తయినది. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో తిరిగి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
మూడు సెకండ్లు కాదు, నాలుగు సెకండ్లు కాదు, లెక్క పెట్టింది
మొట్టమొదటిసారి కాంబినేషన్ కలిపారు. ఇంకా
అది బాబు దూరం ఉంది. ఇది మాట వచ్చింది, లెక్క పోతుంది. ఇది లెక్క
మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎట్ట టైట్ ఉంటుంది బిరిదారా మనం అవసరంగా నాలుగు ఎద్దులు తీసుకుందాం కాదు మనం డబ్బులు కావాలి.
ఆ!
నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ రెండు మూడు నాలుగు స్థానాలకు స్వల్పంగా వెనుకబడి ఉన్నాయి. మిత్రమా, మైలేజ్ లేదు, మైలేజ్. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసి ప్రథమ రెండు మూడుకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి ఎవరైనా దాతలు ముందుకొస్తే వారి పేరును సగౌరవంగా ప్రకటిస్తాం. గౌరవ ఒంగోలు జాతి పశు ప్రేమికులు వచ్చే సంవత్సరానికి దాతలు ముందుకు రావాల్సిందిగా వారికి దాతలకు సగౌరవమైన స్వాగతం, సుస్వాగతం. ఎవరైనా ఉదార మనస్సులు ఒంగోలు జాతి పశు ప్రేమికులు దాతలు ముందుకు రావడము. ఇంకా రెండు బహుమతులు ఖాళీ ఉన్నది. ఎవరైనా ముందుకు వస్తే వారి పేరును ఘనంగా ప్రకటిస్తామా? అవును అవును. ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, ఈ రోజు మంచి స్థానం దొరకాలంటే ఈ వేగం చాలా, గేరు మార్చాలా, చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క దూసుకెళ్ళాల. ఆ పాట ఈ పాట దూసుకెళ్తేనే ముప్పై నలభై బిడ్లు పనిచేయవు, రెండు వందలు బారు బారు తోలుతేనే. ఆహాహా, సరిగ్గా మొదలు పెట్టుకున్నాడు నలభై ఏడు. ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పొత్తు కుదరలే. ఏ బీపీ పెంచుకాక బీపీ పెంచుకుంటే నరాలు దెబ్బతింటాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎన్ నాగభూషణం పెండేకల్, రాజశేఖర రెడ్డి గారు పెనకచర్ల. రెండు మంచి ఎద్దులే కానీ రెండింటికి పొందుకోలే.
ఎద్దులు కూడా మేతవి ఇవి.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఎన్ నాగభూషణం పెండేకల్. అవును అవును.
ఇవి మేత.
కుడి పక్కది పెనకచర్లది, ఎడం పక్క పెండేకల్ నాగభూషణం తుంగలిగొండలు.
ఇవి కూడా కమెండగలవి కానీ కమెండ్ నెట్టే పురా.
పదవ రౌండ్ ఎనిమిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎక్కడవా వీరోచితమైన పోరాటం చేస్తేనే ఫలితము.
మొత్తం మీద ఈ మంచిదే కానీ ఈ రోజు ఏదో ఆరోగ్యం బాగాలేనట్టుంది, కొంచెం పప్పులా కాలేస్తుంది. ఏదో లేకుంటే అంత చేయదు, చాలా మంచిదే. ఈరోజే ఏమో అట్ట చేస్తుంది, అలిగిందో ఇట్టనా. తెనకచర్లది, తెనకచర్ల కుడి పక్కన బాడలైన్ బాడలైన్ ఎడమవైపు నాగభూషణం పెండేకల్. నక్లాలి పోలే భాష మాంతంగా ఉన్నాడే.
వాడు సాగు కొడతాడు వెళ్ళి వాళ్ళు నీకే కళ్ళు
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆ!
అవతల పట్టుడా పన్నెండు అది కళ్ళ గేటేసలా కాలు కొట్టదు. రాయి రాయి ఉన్నట్టు తెచ్చింది. కాళ్ళు కూడా
ఆ! నువ్వు అలసిపోయావు, ఆయనకు చెప్పినావు, మళ్ళీ ఆయన అలసిపోతే ఏం చేయాలా? ఆ! వీళ్ళు
నచ్చలేదా? నువ్వు కదా కూడా సత్యానికి
పన్నెండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్ లో తిరిగి ఒక సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. గేరు మార్చాలా, గేరు మార్చేనే పని ఏది? ఆ! ఆ? ఆ! ఆ! సరిగా కనుక్కొని అడిగాను. ఆ!
అడగడుతుంది కొంచెం దుడ్డు బండ.
ఈయన ఎడం పక్క ఉండే మంచి అందరికి పని చెప్తున్నాడు, ఈయన మాత్రం చేస్తలేడు.
పదమూడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేశారు. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అసలు రాడ్డు జార కొట్టుకున్నాడు.
తినలే తిన్నా తిన్నా పక్కన కొడతా వచ్చేటప్పుడు ఎవరో పిలుస్తున్నారు. అందరూ వచ్చిన సైకిల్ దాని పిల్లలు అంటారా?
ఏ ఇట పోయేది అట్ట కాదు, ఎన్నికెమ్మడి పోతున్నావు. ఏ నిదానం నిదానం, సో విలువైన సొమ్ము భంగం అవుతుంది. తొక్కలాడకరి.
బాగుంది, మళ్ళీ చేస్తాలే.
ఏయ్ మొత్తం మీద ఐదారు రకాలుగా నడుస్తున్నాడు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి కూడా బాగా వెనకబడి ఉన్నాయి. చక్కగా పోయాలా, ఇంకా నీకు అది అనుభవం రాలేలే చక్కగా పోసేది, వయసు కావద్దు. సమయము ఐదు నిమిషాలున్నది.
ఇలా ఉండాలి.
ఆ! ఆ!
పదహైదవ రౌండ్ పదహైదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేశారు. కాలు కాలు మధ్యలో వేసుకో. నువ్వు ఆ పిల్లలే బాగా వస్తారు కదా పెద్దమనిషి, వాళ్ళకి వాళ్ళే బాగా వస్తున్నారు. నాలుగు నిమిషాలు మాత్రమే సమయము. గోపాల గోపాలు సున్నంగా వేసే గోపాలు నీ లెక్క పోసే మంచి లేడు. ఏడున్నావు ఏం కదా ఎట్రా, చాలా కంపమైంది పని. మూడు నిమిషాలు మాత్రమే సమయము. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేశారు. మిత్రమా, ప్రథమ రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మైలేజ్ లేదు, మైలేజ్. ఇబ్బంది పెట్టాక ఇబ్బంది పెట్టాకు విలువైన సొమ్ము భంగమవుతుంది. రెండు నిమిషాలు ఉన్నది సమయము. మామూలే. పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేశారు. వారి ఎద్దుల ఆరోగ్య పరిస్థితిని గమనించి
Model Shiva, Lankal model Shiva.
ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్ల సమయం ఉండగానే పందెము నుండి వారికై వారు స్వచ్ఛందంగా విరమించుకున్నారు. అప్పటికి వారు లాగిన దూరము మూడు వేల నాలుగు వందల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి వారి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోను మండల్, నంద్యాల జిల్లా వారు ఏడవ జత తక్షణమే అందుబాటులోకి రావాలి, లేట్ చేయరాదు. ఆ తదుపరి ఎనిమిదవ జత అయినటువంటి గౌతమ్ కుమార్, కుందనకోట, యాడికి మండల్, అనంతపురం జిల్లా వారు ఎనిమిదవ జత వారు సిద్ధంగా రావాలి.